లార్డ్, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో krupa_vagdhanam అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుడు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతూ, మనల్ని ధైర్యపరుస్తూ, మనల్ని బలపరుస్తూ, మన జీవితాల్లో ఒక నూతన కార్యం చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. కాబట్టి ఆయన చేసే నూతన కార్యం గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథం నలభైవ అధ్యాయము మూడవ వచనం. తనకు స్తోత్ర రూపకమగు కొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను, అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరు. మన దేవుడు, మనం ఆరాధించే దేవుడు, మనం స్తుతించే దేవుడు మన నోట ఏముంచుతున్నాడంటే తనకు స్తోత్ర రూపకమగు అనగా దేవుని స్తుతించడానికి, దేవునిని ఆరాధించడానికి ఒక క్రొత్త గీతము మన నోట ఉంచుతాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మన నోట ఉంచడమే కాదు, మనం ఎప్పుడైతే ఆ క్రొత్త గీతమును పాడుతూ ఉంటామో ఆ క్రొత్త గీతము వినిన వారందరికీ దేవుని యందు భయభక్తులు కలిగే కృపను దేవుడిస్తాడట. దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసా? శ్రమలో ఉన్నప్పుడు కూడా ప్రభుని ఆరాధిస్తూ, శ్రమలో ఉన్నప్పుడు కూడా ప్రభుని స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క స్తుతి గీతము నీకు ఒక క్రొత్త నూతన గీతముగా మార్చబడుతుంది. ఆనాడు పౌలు సీల బంధకాల్లో ఉండి, చెరసాలలో ఉండి, వాళ్ళు ఎన్నో దెబ్బలు కొట్టబడి ఆ బంధకాల్లో కూడా దేవునిని పాటలు పాడుతూ ప్రార్థనలు చేస్తూ ఉంటే మధ్యరాత్రి వేళ వారి యొక్క బంధకాలన్నీ విడిపోయినాయి. వారి యొక్క ఖైదీల యొక్క మా బంధకాలన్నీ విడిపోయినాయి. చెరసాల పునాదులు అదిరిపోయినాయి. వారు అక్కడున్న వారందరూ భయభీతులు చెందిన ఆ తర్వాత వారిని చూచినటువంటి ఆ చెరసాల నాయకునికి, అధికారికి భయము పుట్టింది. ఎప్పుడైతే భయం పుట్టిందో వారందరూ కూడా రక్షణలోనికి వచ్చారు. వారందరూ కలిసి ఒక క్రొత్త గీతమును దేవుడు వారి నోట ఉంచాడు. ఇదేనో ఎన్ని బంధకాలు నలిగిపోతున్నావో, ఎంత బలహీనతలో కృంగిపోతున్నావో, ఎన్ని రకాలుగా నువ్వు వేధించబడుతున్నావో, దేవుని యొక్క సన్నిధిలో దేవుని స్తుతించడం మర్చిపోవద్దు, దేవుని ఆరాధించడం మర్చిపోవద్దు. ఆ పైన దావీదు అంటాడు, నేను సహనముతో యెహోవా కొరకు కనిపెడతా ఉన్నాను, నా దేవుడు నా పాదములు నిలుపుతూ ఉన్నాడు, తన బండ మీద నా పాదాలు స్థిరపరుస్తూ ఉన్నాడు. అంతేకాదు, తనకు స్తోత్ర రూపకమగు క్రొత్త గీతమును నా నోట దేవుడు ఉంచుతున్నాడు. నీ దేవుడు, మన దేవుడు నీ నోట ఆయన ఒక క్రొత్త గీతం ఉంచాలంటే నీకు సహనము కావాలి, నీ ఎదుటన్న ప్రతి సమస్యలో దేవుని స్తుతించడం మాత్రమే చేయడం ప్రారంభించు. దేవుని ఘనపరచడం మాత్రమే చేయడం ప్రారంభించు. దేవుడు ఆ స్తుతి యాగాన్ని నీ నోట ఒక నూతన గీతంగా మారుస్తాడు, సంతోష గీతంగా మారుస్తాడు, ఆనంద గీతంగా మారుస్తాడు. నిన్ను బట్టి అనేక మందిని ప్రభు తట్టు త్రిప్పగలిగినటువంటి ఒక గొప్ప కృపనిస్తాడు. కాబట్టి ఈ వాగ్దానం వినండి. అనేక సార్లు ప్రభువుని యొక్క నామములో దీన్ని మరలా మరలా ధ్యానించండి. అనేక మందికి దీన్ని షేర్ చేయండి. దేవుడు మీ జీవితంలో ఒక క్రొత్త గీతమును రాబోయే దినాల్లో, రాబోయే సంవత్సరాల్లో నూతనమైన కార్యాలు, నూతనమైనటువంటి గీతాలని నోట పెట్టి ఒక అద్భుతమైన పాత్రగా నిన్ను వాడుకుంటాడు. అటువంటి కృప కొరకు ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో ఈ వాగ్దానం వింటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో నీ కృపనివ్వండి అయ్యా. అంతేకాదు, వారి నోట క్రొత్త గీతమును మీరు దావీదు నోట ఏ విధంగా ఉంచారో అటువంటి కృపనివ్వండి ప్రభా. ఏ బంధకాల్లో ఉన్నా, ఏ బలహీనతలో ఉన్నా వారికి విడుదల దయచే ప్రభా. ఇదేనో ఎక్కడికి ప్రయాణం చేస్తున్నా వారి ప్రయాణాల్లోని పా కాపుదల దయచే ప్రభా. ఎటువంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేస్తున్నా వారి నోట స్తుతియాగమనే కొత్త గీతమును వారి నోట ఉంచి వారి జీవితాల సంతోషము, సమాధానము, ఆనందము, నెమ్మది మీరే కలగ చేయమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.